మీలో ఎంతమందికి రెస్టారెంట్లో దొరికే గ్రిల్ చికెన్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు ఇంట్లోనే ట్రై చేసేద్దాం రండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా సిద్ధాంతిగా ఒకసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number 8897741766. నేనైతే ఫుల్ కోడ్ తీసుకున్నాను, కానీ మీరు పీసెస్ లాగా అయితే తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఇట్లా ఘాట్లు పెట్టుకొని తర్వాత ఒక నిమ్మకాయనైతే పిండుకొని మొత్తం మసాజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇట్లా నిమ్మకాయ పిండుకొని పక్కన పెట్టుకుంటే చికెన్ జ్యూసీగా అయితే వస్తుంది. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, తందూరి మసాలా, కొంచెం కసూరి మేతి, 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పెరుగు వేసుకొని మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఈ మసాలానంతా చికెన్కి మొత్తం బాగా పట్టేటట్టు రాసుకోవాలి. నేనైతే రెస్టారెంట్ స్టైల్లో రావాలని చెప్పి మొత్తం చికెన్ని తీసుకున్నాను, కానీ తర్వాత నాకు కుక్ అయిన తర్వాత బ్రేక్ అయిపోయినాయి. అందుకని నేను ముందే చెప్తున్నాను, మీకు పీసెస్ లాగా అయితే తీసుకోండి. ఇలాగ మొత్తం చికెన్కి అప్లై చేసిన తర్వాత ఈ చికెన్ తీసుకొని వెళ్ళి ఏదైనా బాండీలో కానీ లేకపోతే గిన్నెలో కానీ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో 20 మినిట్స్ అయితే చికెన్ కుక్ చేసుకుంటే చికెన్లోంచి వాటర్ వచ్చి సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతుంది. ఈ కుక్ అయిపోయిన దాన్ని అయితే నేను తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ లేకుండా కావాలనుకుంటే ఎయిర్ ఫ్రైయర్లో అయినా చేసుకోవచ్చు, అందుబాటులో లేని వాళ్ళు అయితే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువగా ఈ చికెన్ అయితే ఉడికిన దాన్ని అంతా తీసుకొని వెళ్ళి ఇట్లా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై అయింది క్రిస్పీగా. చికెన్ ఓవర్గా కుక్ అయిపోయింది కాబట్టి నాకు ఇక్కడ ఏంటంటే నేను తిప్పేటప్పుడు కొంచెం పక్కకి విరిగిపోయింది, అందుకని చెప్పి తర్వాత వేరువేరుగా ఫ్రై చేసుకున్నాను. కొంచెం మసాలాను పక్కన పెట్టేసుకొని కొంచెం ఫ్రై అయిపోయింది దాని మీద పైన ఇలా మసాలా రాసుకున్నాం అనుకోండి, మసాలా అంతా బాగా రెడ్ కలర్లో ఫ్రై అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంది. అచ్చం రెస్టారెంట్లో చేసుకొని తిన్నట్టే అనిపించింది. కన్ఫామ్గా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించింది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.